నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను. గురువారం రోజున అర్ధరాత్రి పూట మీరు ఈ పూలతో ఒక పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో కోటీశ్వరులు కావాలనుకుంటున్నారు, ధనవంతులు కావాలనుకుంటున్నారు, అదృష్టం మాకు కలిసి రావాలి, అఖండ ఐశ్వర్యం మాకు రావాలి, పొందాలనుకుంటున్నారు. చాలామందికి ఉండే కలను నిజం చేసుకునే విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వరంగా ఇచ్చిన ఒక చిన్న పరిహారమే ఇదండి. గన్నేరు చెట్టు గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. గన్నేరు చెట్టుని కొన్ని ఆయుర్వేద ప్రక్రియల్లోనూ అనేక రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. మన పూర్వీకులు ఒక మాట అంటూనే ఉండేవారు. ఏంటంటే శివుడి మనసులో విష్ణువు ఉంటాడని, విష్ణువు మనసులో శివుడు ఉంటాడని అంటుంటారు. మనం వినే ఉంటాం ఈ మాట చాలామంది. శివుడు విష్ణునామాన్ని జపం చేస్తాడని, విష్ణు భగవానుడు శివనామం జపం చేస్తాడని అంటూ ఉంటారు. ఇక్కడ ఈ పరిహారం విషయంలో ఆ ఇద్దరి యొక్క అనుగ్రహం మీరు పొందాలి. ఎవరైతే కోరుకుంటున్నారో కోటీశ్వరులు కావాలని, అలానే వారిద్దరి యొక్క ఆశీర్వాదం వల్ల మీ యొక్క కోరికలు అనేటివి నెరవేరుతాయి. ఇంతకీ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి, ఏంటి, ఎలా చేయాలనేది అన్నీ కూడా తెలుసుకుందామండి. తెలుసుకునే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్లో ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయండి. ఎవరైనా కొత్త వారు ఉంటే ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళండి, చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని ఎంచుకోండి. ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా విషయాలు ఉన్నాయండి తెలుసుకోవాల్సినవి, మళ్ళీ మిస్ అవుతారు. ఆఖరి వరకు చూడండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దామండి. ముందుగా ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాల విషయానికి వెళ్దాం. కావాల్సిన వస్తువులు గన్నేరు పూలు అవసరం ఉంటాయండి. అలానే ఒక తెల్లటి క్లాతు, ఇంకాను నీరు కావాలి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కానీ ఈ పరిహారాన్ని గురువారం రోజున రాత్రి పూట చేయాలి. అది కూడా ఏ సమయంలో అంటే రాత్రి 9 గంటల నుంచి 12 గంటల ప్రాంతంలో చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అంటే 12 గంటల మధ్య చేసినా అర్ధరాత్రి చేసినా మంచిదే. కాకపోతే ఈ పరిహారాన్ని వాతావరణం అనేది చాలా ప్రశాంతంగా ఉన్నప్పుడు చేయాలి. అందుకని రాత్రి 9 గంటల నుంచి 12 గంటల లోపల చేస్తే చాలా వరకు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి వాతావరణం ఆ టైంలో చేయండి. ఇక ఈ పరిహారాన్ని ఏ గురువారం నుంచి అయినా సరే మీరు మొదలు పెట్టచ్చు. మొదలుపెట్టి ఒక 7 గురువారాల పాటు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. అంటే కంటిన్యూగా ప్రతిరోజు కాదండి, మళ్ళీ అడుగుతారేమో చెప్తున్నాను. ప్రతి గురువారం గురువారం అలా 7 గురువారాలు చేయాలి. ఇక ఇక్కడ కావాల్సిన పదార్థాలు చూశారు కదండి, గన్నేరు పూలు, అలానే వైట్ కలర్ క్లాత్, ఇంకా నీళ్లు.
అయితే ఈ గన్నేరు పూలు మాత్రం పసుపు కలర్లో ఉన్న గన్నేరు పూలని ఈ పరిహారానికి వాడాలి. మళ్ళీ మీరు అంటారే ఒక మాట, మీరు పింక్ కలర్లో ఉన్న గన్నేరు పూలు చూపిస్తున్నారేంటండి, మరి ఆ కలర్లో చూపించాలి కదా అని అంటారేమో. ఈ పరిహారం చేసేటప్పుడు నాకు అవైలబుల్గా లేక ఈ పింక్ కలర్ పువ్వులనే చూపిస్తున్నానండి, అర్థం చేసుకోండి. మీరైతే ఈ పరిహారానికి ఎల్లో కలర్ గన్నేరు పూలు మాత్రం వాడాల్సి ఉంటుంది. ఇక్కడ నేను పిక్ పెడతానండి, మీరు ఒకసారి చూడొచ్చు. ఎల్లో కలర్ గన్నేరు పూలు మాత్రం అవసరం ఉంటాయి. ఒకవేళ మాకు దగ్గరలో ఎల్లో కలర్ గన్నేరు పూలు లేవండి, మేము పింక్ కలర్ పూలతో చేసుకోవచ్చని మాత్రం అడగకండి. ఈ పరిహారానికి ఆ పసుపు కలర్ గన్నేరు పూలతో చేస్తేనే ఫలితం ఉంటుందండి. ఖచ్చితంగా వాటితోనే చేయాలి. ఈ ఎల్లో కలర్ పూలు ఎక్కడైనా దొరుకుతాయేమో చూడండి. అంటే ఈ పరిహారాన్ని 7 వారాల పాటు చేయాలి కాబట్టి మీకు ఈ 7 వారాలకు తగ్గట్టుగా ఎల్లో కలర్ గన్నేరు పూలు దొరుకుతాయేమో లేదో ఒకసారి చూడండి. ఒకవేళ మీ పెరట్లో ఉంటే మీరు ఉపయోగించుకోవచ్చు, లేదంటే మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఎల్లో కలర్ గన్నేరు పూలు ఉన్నాయేమో ఒకసారి మీరు వెళ్ళి వాళ్ళని అడిగి మేము ఇలా ప్రతి వారం మాకు అవసరం పడతాయండి అని చెప్పి తెచ్చుకొని పరిహారాన్ని చేసుకోండి. ఎందుకంటే ఒక వారం చేసే పరిహారం కాదు కదండి, 7 వారాల పాటు చేసే పరిహారం కాబట్టి ముందే చెప్తున్నానండి. కాస్త అది చూసుకొని పరిహారాన్ని మొదలు పెట్టండి. ఇది చాలా మంచి పరిహారం అండి, చాలా మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముందు ఎక్కడైతే మీరు గన్నేరు చెట్టు దగ్గర పూలు తీసుకోవడానికి వెళ్తారో అక్కడికి వెళ్ళిన తర్వాత చెట్టుకి కాస్త నీళ్లు పోసి నమస్కారం చేసుకుని, నేను నా జీవితంలో అఖండ ఐశ్వర్యం పొందాలనుకుంటున్నాను, నాకు డబ్బులు కావాలి, నా మనోసంకల్పాలు నెరవేరాలి, అందుకే నీ పూలు నేను తీసుకుంటున్నాను అని చెప్పుకొని నీళ్లు పోసి తెచ్చుకోండి. అది కూడా ఈ పూలు ఒక 11 పూలు అవసరం పడతాయండి, ఎక్కువ అవసరం లేదంటే ఒక 11 పూలు మాత్రమే తెచ్చుకోండి. గురువారం ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల లోపుగా ఈ పూలు తెచ్చుకోండి. పొరపాటున రాత్రిపూట మాత్రం కొయ్యకండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. లేదంటే మీరు ముందుగానే తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. తర్వాత రాత్రి మీరు ప్రశాంతంగా ఉన్న సమయంలో రాత్రి 9 గంటల నుంచి అర్ధరాత్రి 12 గంటల లోపుగా చేయండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఎంత ప్రశాంతంగా ఉండాలంటే వాతావరణం అంత ప్రశాంతంగా ఉండాలి. అలానే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉండేలా చూసుకొని మొదలుపెట్టండి. ఇందులో నియమం ఏంటంటే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. ఇక ఈ పరిహారాన్ని చేసే ముందు స్నానం చేసే పరిహారం చేయాలండి. మగవారైతే తలస్నానం చేసే పరిహారాన్ని చేయాలి. ఆడవారు కంఠస్నానం చేస్తే సరిపోతుంది, చాలు. ఈ పరిహారాన్ని మీ పూజా మందిరంలో చేయాలండి. కూర్చొని పరిహారం చేసేటప్పుడు మీరు నేల మీద కూర్చోకుండా ఒక తెల్లటి క్లాత్ అనేది వేసుకొని కూర్చొని చేయండి. ఈ 7 వారాల పాటు తెల్లటి క్లాత్ అనేది వేసుకొని ఈ పరిహారాన్ని చేయాలండి. మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పే విధానము. లేదంటే మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి, ఒకవేళ అర్థం కాకపోతే. ఈ విధంగా మీరు ముందుగా మీ పూజా మందిరంలో అయితే ఆవు నేతితో 2 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. నిత్య దీపారాధన ఏ రకంగా చేస్తారో అదే రకంగా చేయండి. ఇక ఈ పరిహారానికి ఏదైతే ఒక తెల్లటి క్లాత్ తీసుకున్నారో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అది కొత్త క్లాతే ఉండాలి. ఈ పరిహారాన్ని నారాయణ పటం ముందు కానీ, శివలింగం ముందు కానీ, లేదంటే శివుడు పటం ముందు కానీ చేసుకోవచ్చు.
ఇక్కడ ఈ ఇద్దరి యొక్క అనుగ్రహం మీరు పొందడానికి చేసుకునే పరిహారం ఇది. మీ కోరికలు తీరడానికి చేసుకునేది. తీసుకున్న క్లాత్ నుంచి ఒక అరచేతంత చిన్న ముక్కను కట్ చేసి పెట్టుకోండి ఈ విధంగా. తర్వాత ఈ క్లాత్ మీద ఈ గన్నేరు పూలు 11 పెట్టండి. ఒక అడుగు క్లాత్ ముక్కను కట్ చేసి పెట్టుకోండి. ఈ పరిహారాన్ని 7 వారాలకి చేసుకునేది కాబట్టి 7 వారాలకు తగ్గట్టుగా క్లాత్ తెచ్చి పెట్టుకోండి. ప్రతి వారం ప్రతి వారం కాస్త కాస్త కట్ చేసి వాడుతూ ఉండండి. ముందుగా మీరు క్లాత్ మీద పూలు పెట్టండి. తర్వాత ఈ నామాన్ని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే ఈ నామాన్ని ఒక 11 సార్లు అనుకోండి. మీరు శ్రీమన్నారాయణ పటం ముందు అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. అక్కడైనా సరే చక్కగా ఈ విధంగా పెట్టుకొని చేసుకోవచ్చు. ఆ విధంగా పూలు పెట్టి 11 సార్లు ఓం నమ శివాయ అని అనుకున్న తర్వాత మీరు ఇక్కడ గ్లాస్ వాటర్లో నీళ్లు ఉన్నాయి కదండి, దాంట్లో మీరు ఉంగరపు వేలు పెట్టి ఆ క్లాత్ మీద, అంటే మీ మనసులో కోరిక ఏదైతే ఉందో దానిని మీ ఉంగరపు వేలుతో నాకు డబ్బు కావాలి, అదృష్టం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఇలా ఏదైతే మీ యొక్క కోరిక ఉందో దాని మీద నీళ్లతో రాయాలి.
అంటే మీ మనసులో కోరిక ఏదైతే ఉందో దాన్ని మీ ఉంగరపు వేలుతో నాకు డబ్బు కావాలి, అదృష్టం కావాలి, ఐశ్వర్యం కావాలి, ఇలా ఏదైతే మీ యొక్క కోరిక ఉందో దాని మీద నీళ్లతో రాయాలి. నీటిని శ్రీమన్నారాయణుడితో పోల్చి చెప్తారు కాబట్టి ఆ నారాయణుడు నీరుని అనేది తలుచుకొని ఆ గ్లాస్ వాటర్లో నుంచి మీ ఉంగరపు వేలుతో నీళ్ళని కాస్తంత వేలుతో తీసుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో ఆ నీటితో ఆ క్లాత్ మీద రాయండి.
నీటిని శ్రీమన్నారాయణుడితో పోల్చి చెప్తారు కాబట్టి ఆ నారాయణుడు నీరుని అనేది తలుచుకొని ఆ గ్లాసు వాటర్లో నుంచి మీ ఉంగరపు వేలతో ఆ నీళ్ళని కాస్తంత వేలుతో తీసుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో ఆ నీటితో ఆ క్లాత్ మీద రాయండి.
పూలనైతే ఈ రకంగా పెట్టండి చూపించిన విధంగా.
పూలనైతే ఈ రకంగా పెట్టండి చూపించిన విధంగా.
అలా రాసిన తర్వాత ఆ పూలను అదంతా కూడా మూటగా చుట్టేసేయండి.
అలా రాసిన తర్వాత ఆ పూలను అదంతా కూడా మూటగా చుట్టేసేయండి.
తర్వాత మీరు సాంబ్రాణి ధూపాన్ని చూపించి అక్కడే ఉంచండి.
తర్వాత మీరు సాంబ్రాణి ధూపాన్ని చూపించి అక్కడే ఉంచండి.
అంటే మీరు రాత్రి చేస్తారు కదండి గురువారం రోజున, ఇక రోజు మొత్తం కూడా అక్కడే ఉంచండి.
అంటే మీరు రాత్రి చేస్తారు కదండి గురువారం రోజున, ఇక రోజు మొత్తం కూడా అక్కడే ఉంచండి.
ఇక తర్వాత రోజున శుక్రవారం రోజున మీరు లేచిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని ఆ మూటను తీసుకువెళ్ళి ఏదైనా పారే నీటిలో వదలండి.
ఇక తర్వాత రోజున శుక్రవారం రోజున మీరు లేచిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని ఆ మూటను తీసుకువెళ్ళి ఏదైనా పారే నీటిలో వదలండి.
మరి శుక్రవారం రోజున చేయొచ్చా అండి?
మరి శుక్రవారం రోజున చేయొచ్చా అండి, శుక్రవారం రోజున చేయకూడదు కదండి అని అంటారేమో.
శుక్రవారం రోజున చేయకూడదు కదండి అని అంటారేమో. ఇది పరిహారం అండి.
ఇది పరిహారం అండి.
పరిహారం విషయంలో ఏదీ లేదండి.
పరిహారం విషయంలో అలాంటిది ఏదీ లేదండి.
చెప్పిన విధంగా చేయండి.
చెప్పిన విధంగా చేయండి.
ఈ విధంగా నదిలో కానీ లేదంటే ఏదైనా చెరువులో కానీ పారే నీటిలో వదలండి.
ఈ విధంగా నదిలో కానీ లేదంటే ఏదైనా చెరువులో కానీ పారే నీటిలో వదలండి.
ఒకవేళ అలాంటి పరిస్థితులు మీకు లేనప్పుడు ఏదైనా ఒక పెద్ద మామిడి చెట్టు కానీ, లేదంటే యాప చెట్టు కానీ, రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, అలాంటి పెద్ద చెట్ల మొదట్లో ఈ మూటను పెట్టేయండి.
ఒకవేళ అలాంటి పరిస్థితులు మీకు లేనప్పుడు ఏదైనా ఒక పెద్ద మామిడి చెట్టు కానీ, లేదంటే యాప చెట్టు కానీ, రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, అలాంటి పెద్ద చెట్ల మొదట్లో ఈ మూటను పెట్టేయండి.
ఇలా మీరు 7 వారాల పాటు 11 పువ్వులతో ఈ విధంగా మూట కట్టడం ఇలా చేస్తూ వెళ్ళాలి.
ఇలా మీరు 7 వారాల పాటు 11 పువ్వులతో ఈ విధంగా మూట కట్టడం ఇలా చేస్తూ వెళ్ళాలి.
మీ యొక్క కోరికల్ని మొదటి వారంలో మీరు ఏదైతే రాశారో నీటితో ఆ కోరికల్ని 7 వారాల పాటు ఈ విధంగానే చేస్తూ వెళ్ళాలి చూపించిన విధంగా.
మీ యొక్క కోరికల్ని మొదటి వారంలో మీరు ఏదైతే రాశారో నీటితో ఆ కోరికల్ని 7 వారాల పాటు ఈ విధంగానే చేస్తూ వెళ్ళాలి చూపించిన విధంగా.
ఇక్కడ పరిహారానికి కేవలం పసుపు గన్నేరు పువ్వులే వాడాలండి.
ఇక్కడ పరిహారానికి కేవలం పసుపు గన్నేరు పూలనే వాడాలండి.
మీరు 7 వారాల పాటు 11 పువ్వులతో చేయాలి.
మీరు 7 వారాల పాటు 11 పువ్వులతో చేయాలి.
అది కూడా గన్నేరు పువ్వులతోనే.
అది కూడా గన్నేరు పూలతోని.
పసుపు కలర్ పువ్వు దొరికితేనే చేయండి.
పసుపు కలర్ పువ్వులు దొరికితేనే చేయండి.
మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది.
మీకు అఖండ ఐశ్వర్యం కలుగుతుంది.
మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది.
మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది.
ఈ పరిహారం చేయడం వల్ల శ్రీమన్నారాయణుడు ప్రసన్నత, అలానే శివుడి యొక్క ప్రసన్నత కూడా మీకు కలుగుతుంది.
ఈ పరిహారం చేయడం వల్ల శ్రీమన్నారాయణుడు ప్రసన్నత, అలానే శివుడి యొక్క ప్రసన్నత కూడా మీకు కలుగుతుంది.
చాలా విశేషమైన ఫలితం ఉంటుంది.
చాలా విశేషమైన ఫలితం ఉంటుందండి.
మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
ఐశ్వర్యం మీకు సొంతమవుతుంది. డబ్బు, ధనం, ఇల్లు, అంతస్తులు అన్నీ కూడా నెరవేరుతాయండి. నమ్మకంతో, నా పరిపూర్ణమైన ఒక నమ్మకంతో నేను చేస్తే ఖచ్చితంగా నాకు రిజల్ట్ ఉంటుంది అని చేయండి. ఆ శ్రీమన్నారాయణుడు అలానే శివుడి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలుగుతాయండి. మీరు మంచి లాభం పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చెప్పినవి కాకుండా ఇంకేమైనా అడిగితే. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.
పిల్లలు అడగ చెప్తాను.
లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి.
గురుగారు పాణిగ్రహణం చేస్తున్నారు.
మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.
కొత్తగా పెళ్ళైతేనే వాయించేయాలి.